ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025 సంవత్సరం ఆగస్టు 17వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కన్యా రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈరోజు రాత్రి 8:45 లోపు ఒక వార్త మీకు అందుతుంది. అది ఏం వార్త, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీరు చూడబోతున్నారు, ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కన్యా రాశి వారు ఉంటే కనుక వారికి కూడా ఈ వీడియో షేర్ చేయండి. వారు కూడా వీడియో చూసి వారి రాశి గురించి, వారి జాతకం గురించి తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే కనుక కన్యారాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులందరూ కూడా కన్యారాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి బుధుడు. ఈ కన్యారాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే గనక చాలా మంచి వ్యక్తిత్వాన్ని వీరు కలిగి ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. ఏది మంచి ఏది చెడు అనే ఆలోచనతో ముందుకు సాగుతూ ఉంటారు. అలాగే ఏదైనా పని మొదలుపెట్టే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచిస్తారు. తొందరపాటుతనం అనేది వీరిలో మనకు అస్సలు కనిపించదు. ఏ పనైనా సరే ఆలోచించి అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. అలాగే ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఆగస్టు 17వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అంటే కొన్ని అంశాలు అనుకూలంగా, కొన్ని అంశాలు ప్రతికూలంగా ఉన్నాయి. వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా, వృత్తిపరంగా కొన్ని సవాళ్లను ఎదుర్కోవాల్సిన పరిస్థితులు అయితే వీరికి కనిపిస్తున్నాయి. అంటే మీరు ఏ వృత్తి చేస్తున్న వారైనా సరే, అది ఉద్యోగం కానివ్వండి, వ్యాపారం కానివ్వండి, మీ యొక్క వృత్తి జీవితంలో ఒక సమస్య మిమ్మల్ని వేధించే అవకాశాలు అయితే ఈరోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. మీకు కొంత మానసిక ఒత్తిడి ఎక్కువగా అయ్యే అవకాశాలు కూడా ఈరోజు కనిపిస్తుంది. కానీ రాత్రి 8:45 లోపు మీకు మీ భవిష్యత్తుకు సంబంధించి ఒక ముఖ్యమైన వార్త మీరు వినే అవకాశాలు కూడా ఉన్నాయి.
అది మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించింది కావచ్చు, లేకపోతే మీ కుటుంబ జీవితానికి సంబంధించింది కావచ్చు, లేకపోతే మీ యొక్క వైవాహిక జీవితానికి సంబంధించింది కావచ్చు, లేదా మీ యొక్క ప్రేమ జీవితానికి సంబంధించింది కావచ్చు. ఇలా ఏదైనా సరే ఒక న్యూస్ అయితే అంటే మిమ్మల్ని ఆశ్చర్యపరిచే ఒక వార్తనైతే రాత్రి 8:45 లోపు మీకు వినిపించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇది మిమ్మల్ని కొంత ఆందోళన కలిగించే అంశం అని చెప్పుకోవాలి. అయినప్పటికీ ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకండి. ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేయండి. ఏ యొక్క సమస్యనైనా సరే మీరు ఆత్మవిశ్వాసంతో అధిగమించగలుగుతారు. అలాగే ఈ యొక్క కన్యా రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఆర్థికపరమైన అంశాల్లో కూడా అద్భుతమైన ఫలితాలు చూసే పరిస్థితులు కూడా మీకు అతి కొద్ది రోజుల్లో ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. దానికి సంబంధించినటువంటి ఒక శుభవార్తను కూడా ఈరోజు మీరు వింటారని చెప్పుకోవాలి. అదేవిధంగా కన్యారాశి వారి యొక్క జీవితంలో ఆగస్టు 17వ తేదీ ఆదివారం రోజు మిశ్రమమైన ఫలితాలు అయితే ఉన్నప్పటికీ మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించినటువంటి ఒక షాకింగ్ న్యూస్ను అయితే మీరు వినబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే కుటుంబ సభ్యులతో కొంత వాగ్వాదకరమైన వాతావరణం అయితే ఈరోజు రాత్రి సమయంలో మీకు ఉండబోతుందని చెప్పుకోవాలి. కాబట్టి అనవసరంగా వాదించుకుంటూ సమస్యను పెద్దదిగా చేసుకోకుండా సమస్య తీవ్రతను తగ్గించడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. అప్పుడు ఖచ్చితంగా శుభ ఫలితాలను అయితే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే కన్యారాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే హనుమాన్ చాలీసాను కూడా పఠించండి. విష్ణు సహస్రనామ పారాయణం కూడా మీకు మేలు చేస్తుంది. ఎట్టు పరిస్థితుల్లో కూడా శని భగవానుడిని మీరు నిందించకూడదు. శని స్తోత్ర పారాయణం కూడా చేయండి. శని భగవానుడికి దీపారాధన చేయండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు కానీ, వస్త్రాలు కానీ, ఆహార ధాన్యాలు కానీ పేదలకు దానంగా ఇవ్వండి. ఇలా చేయడం వలన మీరు అద్భుతమైన ఫలితాలను అయితే ఖచ్చితంగా పొందుకుంటారు. అదేవిధంగా మీకు తోచినంతలో మీ ఆర్థిక స్థితి అనుమతిస్తే గనక అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. వారికి దుప్పట్లు, గొడుగులు, పాదరక్షకులు దానంగా ఇవ్వండి. ఇలా చేయడం వలన మీ కష్టాలన్నీ తొలగిపోయి మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. అలాగే ఒక దేశీయ గోమాతను దానంగా ఇవ్వండి. ఆవును దానంగా ఇవ్వడం వల్ల మీకు బ్రహ్మలోకం ప్రాప్తి అనేది కలుగుతుంది. మీరు చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. చూశారు కదండి ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకుండా తప్పకుండా కామెంట్ బాక్స్లో వచ్చేసి ఓం నమ శివాయ అని కామెంట్ కూడా చేయండి.